సార్ దీంట్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ కరెక్టా రెండో రిజిస్ట్రేషన్ కరెక్టా ఫస్ట్ వచ్చేది అమ్మినాడు ఒక రెండో రెండో దాకా రెండు ఫోర్స్ ఉంది అమ్మినాడు రమినప్పుడు ఫోటోలు కూడా ఇంటి ఫోటోలు కూడా ఫస్ట్ డిఫరెంట్ ఉంటే సెకండ్లో వచ్చే డిఫరెంట్ మిమ్మల్ని మిస్లీడ్ చేసినారా ఈ విషయంలో లేదా వచ్చిన మిస్లే ఫోటో చేంజ్ అయినా కాబట్టి మనం డిఫరెంట్ అనుకుంటాం మీరు మిస్లీడ్ అయినా సుమియాకి షరీఫ్కి రిజిస్ట్రేషన్ అయింది వాస్తవం కాదు పద్దెనిమిది వాస్తవమే రెండో దాకా రిజిస్ట్రో కూడా వాస్తవమైంది అంటే దానిపై డబల్ రిజిస్ట్రేషన్ అనేది ఉంది కదా సార్ ఉంది కదా ఫోటోస్ అనేది ఇంటి ఫోటోస్ వచ్చిందంటే డిఫరెంట్ పెట్టాము మొదట షాపు పెట్టాము తర్వాత అవసరం రెండు ఫోర్స్ పెట్టాము అంటే ఇప్పుడు రద్దు చేసే అవకాశం ఏమైనా ఉందా రెండు

అండ్ ఇప్పుడు ఆల్రెడీ రిజిస్టర్ అయిన దాన్ని ఒకే సర్వే నెంబరే అది దానికి మరి మీరు డబల్ పోవడానికి ఏ విధంగా అవకాశం ఉంది అంటే ఒకసారి అంటే ఇల్లు మాత్రం ఉండదు ఒక సర్వనంలో ఐదు రెండు మూడు ఎకరాలు ఉంటుంది ల్యాండ్ సైట్ అట్లా వాడుతుంది ఇంటి డోర్ నెంబర్ అన్ని ఇచ్చింటారా సార్ ఆల్రెడీ పాతి కాబట్టి డోర్ నెంబర్ ఇంటి గుర్తులు అన్ని ఇచ్చింటారా దానిపై దానిపైన అన్ని ఎంఎల్ఏ వాళ్ళు ఒత్తిడి ఉంది అంటారు ఎంతవరకు కరెక్ట్

మామిడి పరిశీలన చేసే కదా సార్ మీరు చేయాల్సింది పరిశీలించకుండా ఎందుకు చేసినారు పరిశీలించకుండా ఎందుకు చేశారు చేసే అంటే మన వచ్చేస్తాం వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి చేస్తాం మీరు ఊరికి డాక్యుమెంట్ రైట్ తీసుకొచ్చి మీరు ముందర పెట్టేస్తాను మీరు సంతకాలు పెట్టేసి రీచ్ అయిపోయినారేమో బయట అనుకుంటున్నారు ప్రజలు